Hand wash techniques. First, wet your hands. Second, rub your palms together. Step two, rub with interlaced fingers. These are the seven.
అటు తిరగండి అమ్మా, అటు తిరగండి.
Good.
Yeah, నవిలి మింగాలమ్మా, నవలండి, నవలేసి. ఓకే, గుడ్. వాటర్ తాగండి. గుడ్, తాగేసి. Good baby. Go good. అటు నవలేసి వచ్చారు మిగతా ఉన్నారా మేడం? రైట్, నవలేసి
ఓకే.
యా.
ఇక్కడికి వచ్చేసినటువంటి అదర్ ఆఫీసర్స్, స్టాఫ్స్ అందరికీ ఈ నవోదయ నేషనల్ డీవార్మింగ్ డే. ఈ సందర్భంగా మన జిల్లాలో around five lakhs ninety six thousand seven fifty one students age నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు ఉన్న పిల్లలు అందరికీ కూడా ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతున్నది. ఇది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒక్కసారి ఇస్తున్నాం. ఎందుకు ఈ ట్యాబ్లెట్ తీసుకోవాలి, ఈ డీవార్మింగ్ చేయడం వలన ఉన్న బెనిఫిట్స్, దాని గురించి మీకు డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా మేయర్ గారు కూడా చాలా డీటెయిల్గా చెప్పారు. పిల్లలు మీ అందరికీ కూడా దీని గురించి అవగాహన ఉంటుంది అని అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా ఇప్పుడు ఏదైతే వారు చెప్పారో దీని గురించి మీకున్న మిగతా స్టూడెంట్స్ కూడా చెప్పాలి తప్పకుండా. ఈ ట్యాబ్లెట్స్ ఎందుకు తీసుకుంటున్నాము అన్నది మీకు ఐడియా ఉంది కాబట్టి ఏ ఏ పని చేసినా తెలుసుకుని మీరు చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఎవరికెవరు అనీమి అనిమిక్గా ఉన్నారో వారు కూడా iron folic acid weekly once ఇస్తున్నామని డిఎంహెచ్ఓ గారు చెప్పారు. దాన్ని కూడా మీరు తప్పకుండా తీసుకోవాలి. కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే వారు తీసుకోరు, because they may not like the taste. తీసుకోకుండా ఉండకూడదు. You have to take the tablets. ఎందుకంటే ఇవి అన్నీ కూడా మీరు ఇప్పుడు చిన్న పిల్లలు, మీరు చాలా బాగా చదవాలంటే your health is very important. So దాన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చాలా బాగా చదవాలి, హెల్తీగా ఉండాలని మంచి ఫుడ్ ఇస్తారు. బట్ దాంతో పాటు ఇటువంటి ట్యాబ్లెట్స్ మీరు తీసుకోవాలి. లేకపోతే ఏదైతే మీరు తింటున్నారో that will be taken eaten away by your parasites. So మీరు అందరూ కూడా ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. ఈ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా చెప్తున్నది ఏంటంటే, మీకు వన్ ఒకటి నుంచి నైన్టీన్ ఇయర్స్ ఉన్న పిల్లలు మీ పిల్లలుగా ఉండి ఉంటే ఎన్షూర్ that వారికి అందరూ కూడా మీరు ఈ ట్యాబ్లెట్ ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఇప్పిస్తున్నారో తప్పకుండా ప్రతి ఒక్క పిల్లలు కూడా తీసుకోవాలి అని కోరుతున్నాను. అదేవిధంగా హ్యాండ్ వాష్ ఈరోజు ఇక్కడ ఇక్కడ పిల్లలు కూడా చాలా చక్కగా చేసి చూపించారు. Because మనం హ్యాండ్ వాష్ చేయడం మాత్రమే కాకుండా సరిగా చేస్తున్నామా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వారు చెప్పినది సిక్స్టీ సెకండ్స్ నుంచి సెవెంటీ సెకండ్స్ తప్పకుండా చేయాలి. మనం ఏదో ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్లో త్వర త్వరగా హ్యాండ్ వాష్ చేయడం వలన ఎటువంటి బెనిఫిట్స్ రావు, మీ చేతిలో ఉన్న జర్మ్స్ కూడా చనిపోవు. సో మీరు వారు ఏదైతే ఇక్కడ చేసి చూపించారో ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ అన్నది చేయాలి. ఇదే మనము ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఇది హ్యాండ్ వాష్ చేయడం వలన ఏర్పడుతున్న బెనిఫిట్స్ గురించి చెప్తున్నాము. This is one of the aspect. చాలా మనము క్యాషువల్గా తీసుకుంటాము. హ్యాండ్ వాష్ అయితే ఊరికే వెళ్ళి జస్ట్ వాటర్లో హ్యాండ్ వాష్ చేసి ఉంటాము. That should not be there. ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అది ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా తెలియాలి. ఆ విషయాల్లో అన్ని స్కూల్స్లో ఉన్న పిల్లలు కూడా సరిగా హ్యాండ్ వాష్ ఎలా చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అని కూడా మనం అందరూ కూడా చెప్తున్నాము. మీరు ఇవి అన్నింటి కూడా పాటించి మీరు చాలా హెల్తీగా, హ్యాపీగా చదవాలనేది మన డ్రీమ్. దానికి మీరు అందరూ కూడా ఆల్ the teachers, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, స్టూడెంట్స్, పేరెంట్స్ అందరూ కూడా దీనికి కోఆపరేట్ చేయాలని కోరుతున్నాను.
జాతీయ నులిపురుగుల డే దీనిని కూడా మనకి ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టి మమ్మల్ని కూర్చోబెట్టి ఇలా మాట్లాడాలని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ ఇది చిన్నారులకి అంటే జీరో ఏజ్ నుంచి పంతొమ్మిది సంవత్సరాలు వయసు వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే పెద్దవాళ్ళకు ఉండదంటే పెద్దవాళ్ళకు కూడా అవసరమే, కానీ మీది గ్రోత్ అంటే ఎదిగే వయసు కాబట్టి మీ ఎదుగుదలకి ఆటంకమైనటువంటి ఈ నులిపురుగుల్ని గురించి మీరు బాగా తెలుసుకోవాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, తద్వారా మంచి ఆరోగ్యం మంచి ఆరోగ్యంగా ఉంటే మీ చదువుకి ఏ ఆటంకం ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి చైన్ లింక్ అనమాట. పిల్లలకి ఏదైనా మంచి విషయాలు చెప్పాలంటే నేను ఎప్పుడు కూడా ముందుంటాను, మాకు ఎన్ని సమస్యలున్నా ఏదన్నా సరే కానీ, ఎందుకంటే మీరే ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే దేశం ఆరోగ్యంగా, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం మా బాధ్యత. కాబట్టి ప్రతి చిన్న విషయానికి కూడా నేను ఎప్పుడు అటెండ్ అవుతూ ఉంటాను. అయితే ఇప్పుడు ఈ నులిపురుగులు ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి, అవి ఎలా డెవలప్ అవుతాయి, దాన్ని మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలని అంటే, చాలామంది పిల్లలు అంటే మీది ఆడే వయసు, ఆటలాడుకునే వయసు కాబట్టి ఆడుకునేటప్పుడు మీరు రకరకాల ప్రాంతాల్లో గ్రౌండ్లో ఉంటారు. మీ చేతులకి కాళ్ళకి గోళ్ళు ఉంటాయి. ఆ గోళ్ళల్లో మట్టి చేరుతుంది, ఆ మట్టిలో పురుగులు కూడా ఉంటాయి. అది మనకు చాలా సూక్ష్మమైన అనమాట. మనకు మైక్రోస్కోప్ పెడితే తప్ప మనకు కనిపించదు. కానీ మనం ఏం చేస్తామో అదే పక్కన ఆడుకుంటాము, స్కూల్ బయటకు వెళ్తాము, ఏదో ఒక తినుబండారాలు కనిపిస్తాయి, స్నాక్స్. వెంటనే ఏం చేస్తామో వాటిని కొనుక్కొని తినేస్తాము, చేతులు కడుక్కోము. ఎందుకంటే అక్కడ పరిసరాలు కూడా దగ్గర మనకి నీళ్ళు ఉండవు. కడుక్కో ఒకవేళ ఉన్నా కూడా ఆ సెన్స్ మనకు ఉండదు, ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ మనకు ఉండదు. చేతులు కడుక్కోవాలని కూడా ఏమనిపించింది, మనం తినాలి, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలని. కానీ మన చేత గోళల్లో ఉండే ఆ మట్టిలో చాలా సూక్ష్మక్రిములు ఉంటాయి. మనం తినే ఆహారంతో పాటు అవి కూడా మన కడుపులోకి వెళ్ళిపోతాయి. అది నెంబర్ వన్.
ఇకపోతే మనం ప్రతిరోజు కూడా వాష్రూమ్కి వెళ్తాం వెళ్తాం కదా. ఇంకా పల్లెటూరులో అయితే ఇంకా బయట అవుట్ సైడ్సే ఓపెన్ ప్లేస్లోనే మనం అందరూ కూడా మల విసర్జన చేయడం జరుగుతుంది. అయితే అట్లా చేసేటప్పుడు మనం ఏం చేస్తాం, చేతులు కనుక శుభ్రంగా కడుక్కోకపోతే మన మల విసర్జనలో అందులో కూడా పురుగులు ఉంటాయి, నులి పురుగులు ఉంటాయి. అవి మన చేతి గోళ్ళ దాంట్లో ఉండే పురుగులు మన గోళ్ళ ద్వారా మన ఆహారంలోకి వెళ్ళిపోతాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా ప్రకాశం జిల్లాలో మనకి ఇక్కడ జవహర్ నవోదయ విద్యాలయంలో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని కింద ఏజ్ ఒకటి ఏజ్ నుంచి నైన్టీన్ ఏజ్ వరకు ఉన్న పిల్లలకు ఆల్బెండోసోల్ ట్యాబ్ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతున్నది. మన జిల్లాలో దాదాపు five lakhs ninety six thousand పిల్లలు ఉన్నారు ఈ ఏజ్ గ్రూప్లో. అందరికీ కూడా నెక్స్ట్ ఈ రోజు నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ వరకు కూడా అన్ని స్కూల్స్లో, అన్ని అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలకు ఈ ట్యాబ్లెట్స్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. మనకు కావాల్సిన స్టాక్ కూడా around six lakhs eighty thousand tablets మన దగ్గర ఉన్నాయి. సో అందరూ కూడా ప్రజలకు, మీ పిల్లలకు, ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలకు అందరూ కూడా ఎన్షూర్ that ఆ పిల్లలు ఈ ట్యాబ్లెట్ తీసుకేటట్లు పేరెంట్స్, టీచర్స్, ఇది అదేవిధంగా health department, school education department, women and child development, anganwadi workers అందరూ బాధ్యత. పిల్లలకు ఏ ఒక్క పిల్లలు కూడా మిస్ కాకోకుండా అందరూ పిల్లలకు అది ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఇది ఎవ్రీ సిక్స్ మంత్స్కు ఒకసారి ఇస్తున్నాము, ఇప్పుడు ఇస్తున్నాము. సో అందరూ ఇది తీసుకోవాలి, అందరూ పిల్లలు తీసుకోవాలని కోరుతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డివార్మింగ్ డే సందర్భంగా మరి నవోదయ స్కూల్లో గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అందరికీ కూడా ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగిందండి, నులి పురుగులకి నిర్మూలన ట్యాబ్లెట్స్. అయితే ఇవి ప్రతి ఒక్కరు కూడా చిన్న వయసు నుంచి, అంటే ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉండే పిల్లలందరూ కూడా కంపల్సరీగా ఆరు నెలలకు ఒకసారి ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి. అట్లా వేసుకున్నట్లయితే మన కడుపులో ఉన్న నులిపురుగులు ఏమన్నా ఉన్నట్లయితే అవి చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది. లేని పక్షంలో ఆ నులిపురుగుల వలన మనకి బ్లడ్ తగ్గడము, అలాగనే గ్రోత్ తగ్గడము, అలాగనే పిల్లలు కూడా అనారోగ్య పాలవడము, కడుపు నొప్పి రావడము, వామిటింగ్స్ రావడం, ఇవన్నీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి పిల్లలే ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు. కాబట్టి ఖచ్చితంగా మరి ప్రతి అంగన్వాడీ స్కూల్స్లో కూడా ఈ డివార్మింగ్ ట్యాబ్లెట్స్ అందుబాటులో ఉంటాయి. అలాగే స్కూల్స్లో కూడా అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి దాదాపుగా మన జిల్లాలోనే ఆరు లక్షల పద్దెనిమిది వేల వరకు కూడా మరి పిల్లలు ఉండడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరి ట్యాబ్లెట్స్ అందుబాటులోకి రావడం జరిగింది. అందరూ కూడా ఇవి వేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, బాగా చదువుకోండి, మీ భవిష్యత్తుకి పునాదులు వేసుకోండి. Thank you.